రాధా మనోహర్ దాస్ ఈయన ఎలాంటి వాడంటే పూర్తిగా అవగాహన కలిగిన వ్యక్తి కాదు, పూర్తిగా తెలిసిన వ్యక్తి కాదు, పూర్తిగా తెలియని వ్యక్తి కాదు. మిడిమిడి జ్ఞానంతో ఏదో కాషాయ వస్త్రాలు ధరించుకొని అమాయకులైన హైందవ సోదరులను మోసపుచ్చుతూ పబ్బం గడుపుకునేటువంటి ఒక మోసపూరితమైనటువంటి వ్యక్తి. ఈయన పిచ్చివాగుడు రోజు రోజుకి ఎక్కువ అవుతూ ఉందండి. ఈ మధ్యకాలంలో బహుశా నాకు తెలిసి ఈయన్ని సహజంగా ఎవరు పట్టించుకోవట్లేదు. నాకు తెలిసి మొన్న ఈ మధ్య Shivashakthi ఆధ్వర్యంలో జరిగినటువంటి చిన్నజీయర్ గారి మీటింగ్లో కూడా బహుశా ఈయన్ని పిలిచినట్టుగా లేరండి. ఈయన్నెవరు కూడా పట్టించుకోవట్లేదు. సరే, అయినా సరే ఏదో ఒక రీతిగా మరి Kreesthuను దూషించడం, Bible ని దూషించడం, క్రైస్తవులను అవమానించడం ఇదే పనిగా పెట్టుకొని, ఎందుకంటే బ్రతుకు తెరువు ఇదే కదండి, దీన్ని బ్రతుకు తెరువుగా ఎంచుకొని ఏదో పుస్తకాలు పంచిపెట్టుకుంటూ రకరకాలుగా వీడియోలు పోస్ట్ చేస్తూ ఆ వచ్చేటువంటి కాసులతో ఈయన జీవనం వెళ్ళబుచ్చుతున్నాడు. అయితే నేను కూడా చాలా వరకు ఈయన గురించి మాట్లాడటం మానేశానండి. రీసెంట్గా నాకు ఒక వీడియో నా దృష్టిలోకి వచ్చింది. అయితే అది చూడగానే నాకు నవ్వొచ్చింది. ఈ వీడియోని ఖచ్చితంగా మన వాళ్ళందరికీ షేర్ చేయాలి అని కూడా నాకు అనిపించింది. అదేంటో ముందుగా ఒకసారి చూడండి.
నల్గొండ
అమ్మా ఏం పేరు నీ పేరు?
నిర్మల.
అమ్మా చర్చికి వెళ్తుంటావా?
నిర్మల.
ఎవరు మీ పాస్టర్ గారు?
అక్కడ మన బుట్టల జగదిరి బుట్టలు నెయ్మే.
అమ్మా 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 నేను మీరు నెలకి ఎన్నిసార్లు వెళ్తారు చర్చికి?
నెయ్మే. వారం వారం.
వారం వారం, ఆదివారం ఆదివారం. మీకు ఎంతమంది అమ్మ పిల్లలు?
ఒక కొడుకు ఒక బిడ్డ.
వాళ్ళు వస్తారా చర్చికి?
వాళ్ళు రారు ఇంకా, మారలే ఇంకా వాళ్ళు ఇంకా మారలే.
అంటే నరకానికి పోతారా వాళ్ళు?
మరి ఏం చేస్తాం?
కాదమ్మా, కాదు తల్లి, నీ కడుపును పుట్టి పాపం వాళ్ళు నరకానికి పోవాల్సిందా?
మరి మనం చెప్పేది చెప్తాం సార్, ఇప్పుడు చెప్పేది చెప్తారు కదా పంతులు మీరు కూడా.
అవునమ్మా, ఇప్పుడు
వాళ్ళ బాధ్యత మన బాధ్యత మనం చెప్పాలి.
చెప్పడమే నా ధర్మం, వినకపోతే వాళ్ళ కర్మం.
అంతే.
ఇప్పుడైతే యేసు నమ్మకపోతే నరకం అంటావా?
నరకం వెళ్ళేది వెళ్ళేది వాళ్ళ ఇష్టం, నేనైతే వెళ్ళేది కరెక్టే.
నువ్వు చర్చికి వెళ్తున్నావు, ఎన్నాళ్ళ నుంచి వెళ్తున్నావు?
20 సంవత్సరాలు అయితే.
20 ఏళ్ళ నుంచి. నీ వయసు ఎంత?
40.
40 అంటే 20.
50.
అమ్మా 50, 60 అయితే 20 ఏళ్ళ నుంచి వెళ్తున్నావు.
50.
అంతకుముందు గుడికి వెళ్ళేదానివి.
అంతకుముందు కూడా వెళ్ళేదాన్ని.
ఇప్పుడు గుడికి వెళ్ళే వాళ్ళు, మసీదుకి వెళ్ళే వాళ్ళంతా నరకానికి వెళ్తారా?
వాళ్ళు వెళ్తారా?
మరి వాళ్ళనే కాదమ్మా, యేసు నమ్మకపోతే ఏమవుద్దంట?
వాళ్ళ నిర్ణయం, దేవుని నిర్ణయం అది. చేస్తున్నామోపోతే నరకం ఉంటది.
అంతేనా? మరి ఇప్పుడు మసీదులోకి వెళ్ళే వాళ్ళందరూ
వాళ్ళ దాని గురించి మనకెందుకు, మనది మనం చూసుకో.
కాదు. ఇప్పుడు మేము వెళ్ళాం చర్చికి, అంట్లు కాలుతూ తోముకోలేదు అంత పోసే చెప్పాలి. మేము వెళ్ళాం. మీ నాన్న వెళ్ళాడా చర్చికి? నువ్వు బాప్టిజం ఎప్పుడు తీసుకున్నావు?
2019.
2019 మొన్నేగా.
అంటే 2019
19 అంటే 5-6 ఏళ్ళు అంతే. మరి అంతకుముందు చర్చికి వెళ్ళలేదు కానీ బాప్టిజం తీసుకోలే.
తీసుకో
అంటే బాప్టిజం తీసుకోకపోతే ఇంకా అంత నరకమే. ఇప్పుడు మరి గాంధీ తాత బాప్టిజం తీసుకోలేదు, అంబేద్కర్ తీసుకోలేదు,
తీసుకోలేదా? వాళ్ళు ఎటు వెళ్ళింది తెలుసు.
సుభాష్ చంద్రబోస్ తీసుకోలేదు, మా తాత తీసుకోలేదు.
అదే సార్, అదే వాళ్ళ నిర్ణయం,
నా నిర్ణయం కాదు, పర్లేదంటావా?
అది వాళ్ళ నిర్ణయం సార్.
కాదు మా ఇప్పుడు యేసు నమ్మినా పర్వాలేదా, నమ్మపోయినా పర్వాలేదా?
నమ్మాలి, నమ్మాలి, నమ్మకపోతే నరకం.
నమ్మకపోతే ఏమవుద్ది? అంతేనా? అదే గాంధీ కూడా తప్పదంటావు.
అది ఎవరికైనా తప్ప.
అంబేద్కర్ నరకానికి వెళ్తాడంటున్నా నిర్మలమ్మ. ఏం పేరు నీ పేరు అమ్మ? ఏం పేరేనా?
నిర్మల. నిర్మల.
నిర్మల. రిమూవింగ్ మల. యేసు నమ్మకపోతే వలవల, తర్వాత వెలవెల. అదే ఇప్పుడు మరి మీకు అక్బరుద్దీన్ ఓవైసీ తెలుసా? అక్బరుద్దీన్ ఓవైసీ మన సీఎం ఎవరు ఇప్పుడు తెలంగాణకి?
ఈయనే రేవంత్ రెడ్డి.
ఎవరైనా? రేవంత్ రెడ్డి. మరి ఆయన యేసు నమ్మలే, బాప్టిజం తీసుకోలేదు, ఎక్కడికెళ్తాడు?
అయినా నరకానికి.
అంతే. రేవంత్ రెడ్డి కూడా తప్పదు. ఏ అంబేద్కర్కి దిక్కు లేదు, ఏ రేవంత్ రెడ్డి ఎంత అంటారు. రైట్. మరి కాదమ్మా, మరి ఏం పేరు, ఏం పేరు మన కేసీఆర్ ఎక్కడికి వెళ్తాడు? మరి ఆయన కూడా బొట్లు పెడతాడు.
వీడియో చూశారు కదండి. ఈ వీడియో ఒక 2-3 రోజుల క్రితం పోస్ట్ చేసినట్టుగా ఉన్నాడు ఆయన ఛానల్లోనే. దాదాపుగా ఒక 25,000 మంది చూసినట్టుగా ఉన్నారు. అంబేద్కర్, కేసీఆర్, రేవంత్ రెడ్డిలకు నరకమేనంట, బాప్తిసం తీసుకోలేదుగా అంటూ టైటిల్ పెట్టాడు. సో టోటల్గా ఈయన Kreesthu ను నమ్ముకోకపోతే నరకం తప్పదంట అన్నటువంటి ఒక కాన్సెప్ట్ను హైలైట్ చేసే ప్రయత్నం చేశాడు ఈ వీడియోలో. నేను ముందుగా దీనికి ఒక చిన్న నా అభిప్రాయం చెప్పి నేను ముందుకు కొనసాగుతాను. రాధా మనోహర్ దాస్ గారు, మేము క్రైస్తవ సమాజం చాలాసార్లు చాలా చాలా సార్లు ఇదే మాట చెప్తున్నాం. ఈ చెవితో వింటారు, ఆ చెవితో వదిలేస్తారు. యథారాజా తథా ప్రజ అన్నట్లుగా మరలా నోరు పారేసుకుంటాం మీకు సహజమైపోయింది. మరి హైందవ సమాజం మిమ్మల్ని ఎట్లా భరిస్తుందో వాళ్ళకే తెలియాలి పాపం.
సరే, నేను మళ్ళా నా వంతు నేనైతే ఖచ్చితంగా చెప్తున్నానండి. Kreesthuకు ఆవల మరణించిన వారు ధర్మశాస్త్ర విధి విధానాలను బట్టి నడుచుకోవాలి. వారు ధర్మశాస్త్రాన్ని పాటించినప్పుడు వారి పాపాలు క్షమించబడి వారు పరలోకం వెళతారు. Kreesthuకు ఈవల అంటే Kreesthu మరణం తర్వాత మరణించినటువంటి వారైతే ఖచ్చితంగా Kreesthuను గురించి విన్నవారైతే Kreesthuను గూర్చి సత్యాన్ని తెలుసుకోవాలి. Kreesthu పుట్టుక, ఆయన బోధనలు, ఆయన మరణం, పునరుత్థానం గురించి తెలుసుకోవాలి, విశ్వసించాలి. తర్వాత ఆయన నామంలో బాప్తిసం పొందాలి. వాళ్ళు నరకం నుంచి తప్పించుకొని మోక్షానికి వెళతారు. అర్థమైందా? Kreesthu ఆవల, Kreesthu ఈవల. ఆవల ధర్మశాస్త్రం ఇచ్చాడు, ఈవల క్రీస్తే దేవుడే శరీరధారిగా వచ్చి మరణించి ప్రాణం పెట్టాడు. కనుక మనమంతా ఈ తరంలో ఈవల జీవిస్తున్నాం కనుక ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ ప్రధానైనా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా సరే, ఏ రాజు అయినా సరే, సామాన్యుడైనా సరే, ప్రపంచంలో ఏ దేశమైనా సరే, ఏ రంగైనా ఖచ్చితంగా యేసు ప్రభువుని నమ్ముకొని తీరాలి. నమ్ముకొని తీరితేనే పరలోక రాజ్యం చేరతారు. ఇప్పుడు ఇక్కడ మరొక సమస్య వస్తుంది. ఏంటంటే, ఏమండి ఎక్కడో అడవుల్లో పుట్టారు, అడవుల్లో పెరిగారు, యేసు ప్రభు గురించి తెలియదు, వాళ్ళు చచ్చిపోతే మరి అది అన్యాయం కదా నరకంకి వెళితే అని మీరు అడగొచ్చు. ధర్మశాస్త్రం ఆవలైనా, లేకపోతే Kreesthu ఆవలైనా, లేదా Kreesthu ఏవలైనా, ఎప్పుడైనా ఒకవేళ ఈ నీతి విధి ధర్మశాస్త్రం వినని వారుంటే, లేదా Kreesthuని గురించి తెలియని వారుంటే, ఎక్కడో తెగలు, అరణ్యాల్లో జీవించే తెగలు, కొండ జాతులు, కొండల్లో జీవించేవారు, ట్రైబల్స్ ఏరియాల్లో ప్రాంతాల్లో జీవించే వారికి అసలు Kreesthu తెలియదండి, Kreesthu ఆవల ధర్మశాస్త్రం తెలియదండి, దేవుడు తెలియదండి, మరి వాళ్ళ గతేంటండి అన్న ప్రశ్న వస్తుంది. దీనికి కూడా Bible సమాధానం చెప్పింది పత్రికల్లో. వాళ్ళ హృదయము, వాళ్ళ మనస్సాక్షే వాళ్ళ మీద తీర్పు తీరుస్తుంది. అనగా Kreesthuకు ఏవలైనా సరే ఆవలైనా సరే దైవం గురించి అసలు తెలియనటువంటి ప్రజలు జీవన విధానం, వాళ్ళు చనిపోయిన తర్వాత నరకమా స్వర్గమా అనేది వాళ్ళ మనస్సాక్షి మీద, వాళ్ళ యొక్క హృదయం మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళ బిహేవియర్ మీదే ఆధారపడి ఉంటుంది. వాళ్ళు మంచిగా ప్రవర్తిస్తే, వాళ్ళ మనస్సాక్షిని బట్టి వాళ్ళ హృదయంలో మంచి ఆలోచన కలిగి జీవిస్తే అసలు భగవంతుడు ఎవరో తెలియకపోయినా వారు పరలోకం చేరతారని Bible చెప్తుంది. అట్లాగే Kreesthu ఏవలైనా సరే ఆవలైనా సరే. కనుక Kreesthu తెలిసి మాకు సంబంధం లేదండి, మా మతం కాదండి అంటే ఖచ్చితంగా నరకం తప్పించుకోలేరు. వాళ్ళు సీఎంలైనా, పిఎంలైనా, రేవంత్ రెడ్డి గారైనా, కేసీఆర్ గారైనా, లేకపోతే చంద్రబాబు గారైనా, వైఎస్ జగన్ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, మోడీ గారైనా, లేకపోతే రాహుల్ గాంధీ గారైనా, సోనియా గాంధీ గారైనా, ఎవరైనా సరే, ప్రపంచంలో చివరాఖరికి ట్రంప్ గారైనా, పుతిన్ గారైనా, అర్థమైందా? ఇట్లా ఎవరైనా సరే ఖచ్చితంగా Kreesthu ని గురించి విన్న తర్వాత వారు ఏ మతమైనా సరే, ఏ జాతి అయినా, ఏ దేశమైనా ఆయన అంగీకరించి తీరాల్సిందే. That's clear. ఈ పాయింట్ మీకు క్లియర్గా చెప్పేశాను. ఆవల కానీ ఏవల కానీ అసలు దైవం అంటే తెలియనటువంటి జాతి ఏదైనా ఉంటే, ఎక్కడైనా ఎవరైనా ఉంటే వారు మనస్సాక్షే వారికి దేవుడు. మంచి మనస్సాక్షితో బ్రతికితే వారు స్వర్గం వెళతారు. మంచి మనస్సాక్షి లేకుండా దొంగలుగా, మూర్ఖులుగా పాపం చేసి, తెలిసి కూడా పాపం చేస్తూ జీవించి చనిపోతే వాళ్ళు నరకానికి వెళ్ళాల్సిందే. ఇది మీకు అర్థమైంది కదండి? అందరికి అర్థమైందా? అర్థమైతే ఈ మాటలు నాకు అర్థమైంది, ఇది కరెక్టే అంటూ కామెంట్ రాయండి. ఓకే, ఇకపోతే ఈ విషయంలోకి వస్తే పర్టికులర్గా పాపం ఆ తల్లి ఏదో రోడ్లు శుభ్రం చేసుకుని చెత్త ఊడ్చి ఎత్తిపోసేటువంటి డ్యూటీలో ఉండే తల్లిలాగా ఉందండి ఆ సోదరి. అయితే Kreesthu నందు మన సోదరి నిజంగా నిజంగా ఆ వీడియో చూసినప్పుడు ఆ చెంప చెల్లుమన్నట్లుగా ఆమె ఆన్సర్స్ చెప్పిందండి. ఈయన రెట్టించి రెట్టించి అడుగుతున్నాడు, ఆవిడ ఎట్లాగలా తప్పులు పడదామని. ఆమె నవ్వుతూనే చురకలంటించింది, నవ్వుతూనే చక్కటి సమాధానాలు చెప్పింది ఆ తల్లి. నేనంటాను, ఒక పాస్టర్ గారి కంటే, పాస్టమ్మ గారి కంటే కూడా ఆవిడ చక్కగా స్మూత్గా తనకు తెలిసినంతలో సత్యాన్ని చెప్పింది, నిర్మోహమాటంగా చెప్పింది. చూసారా ఎంత సంతోషం అండి. ఇలాగుండాలి క్రైస్తవులు అంటే, ఇలాగుంటారు. చూసారా, అంత చదువుకున్న దానిలాగా లేదు. డ్యూటీ పరంగా చూస్తే సమాజంలో చాలా తక్కువ స్థితిలో ఉంది. ఏదో రోడ్లు శుభ్రం చేసుకొని ఎక్కడన్నా ఏదన్నా శుభ్రం చేయాల్సి వస్తే శుభ్రం చేసే పని మనిషిలాగా మనకు కనబడుతుంది. ఏదో చిన్న గవర్నమెంట్ డ్యూటీ అయి ఉండొచ్చు, చాలా మరి లో ఫ్యామిలీ. ఓకే, అయినా సరే Kreesthu లో ఆమె ఘనురాలు, Kreesthu లో ఆమె యోగ్యురాలు, Kreesthu లో ఆమె గొప్ప వ్యక్తి. కనుక ఆ తల్లి ఇచ్చినటువంటి జవాబులు చూసి ఆయనకి మైండ్ బ్లోయింగ్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒక రీతిగా ఆమెను తప్పుపట్టాలని, అంబేద్కర్ నరకానికి వెళ్తాడా, కేసీఆర్ నరకానికి వెళ్తాడా, రేవంత్ గారు నరకానికి వెళ్తాడా, ఇట్లాగా పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా మాట్లాడినా ఆవిడ చాలా చక్కగా ఆయనకి జవాబులు చెప్పింది. అవునా కాదా? వీడియో చూశారు కదా, కింద మీరు ఖచ్చితంగా కామెంట్స్ రాయండి. ఓకే, ఇలాగ ఉండాలి క్రైస్తవులు, ఇలాగుండాలి, ఇలా ధైర్యంగా చక్కగా ఆన్సర్స్ చేయగలగాలి. Thank you అండి. God bless you.
KCR ఎక్కడికి వెళ్తాడు? మరి ఆయన కూడా బొట్లు పెడతాడు. ఆయన మామూలుగా పెద్ద హిందువు, భయంకర హిందువు కాబట్టి.
ఏంట్రా మాట్లాడకూడదు. ఈడు ఈడు గెడ్డం కాంతారా ఇతను ఇతను వెళ్తాడా నరకానికి? బొట్లు పెడతాడు బాగాను, పూజ అవి చేస్తాడు, వెళ్తాడా?
వెళ్తారు నరకాన్ని ఎలాగో
ఇలా నరకంలో ఎవరుంటారమ్మా?
దేవుని నమ్మనోళ్ళు వెళ్తారు,
నమ్మనోళ్ళు. మరి పరలోకంలో
పరలోకంలో నమ్మిన లేదు.
మీరు గురుగారు, మీరు గురుగారు
నమ్మినోళ్ళు. ఏ ఇంతమంది నరకంలోకి వెళ్ళినప్పుడు మేము కూడా నరకానికి వెళ్తాం.
ఇది తీసేయాలా స్వామి?
ఎందుకంటే నరకంలో గొర్రెలు ఉండవు, ప్రశాంతంగా ఉండొచ్చు. ఏమా ఏంటివి మరి, ఏంటి ఇవి చూడరా.
స్వామి ఇది తీసేయాలా? మరి ఇది ఏంటి?
చెత్త చెత్త గురు, చెత్త కేపీ గురుగారు,
చెత్త చెత్త వేసే అమ్మా అమ్మా సంతోషం తల్లి. నీ ప్రసాదం ఇస్తే తినవు కదా, తింటే ఇంక నరకమే నరకమే.
నేను తినా స్వామి, నరకం
మరి ఆదివారం వేట మాంసం ఇస్తే తింటావా?
ఏటా మాసం మాకెవరు ఇచ్చినా నేను తీసుకుంటా.
కాదమ్మా, మామూలుగా నువ్వు కొనుక్కుని తింటావా? కొనుక్కుని చికెను మటను.
తింటాం, దానికి ఏం లేదు.
కాదు కాదు, ఈ చికెను కోడిని అమ్మవారికి బలిస్తే తినవు.
తినండి.
ఎందుకని? అమ్మవారి పవర్ అనా?
ఆ పవర్ మరి మా దాంట్లో నడవదు.
అంటే అంటే అమ్మవారు ఉన్నారని నమ్మినట్టేగా. ఏమా మరి అది నమ్మితేనే కదా మరి నువ్వు తినంది.
అమ్మవారు ఉన్నట్టు ఎట్లా నమ్ముతాం మేము?
విగ్రహాలు పెట్టింది ఎందుకు తింటంటే విగ్రహంలో పవర్ ఉంటుంది కాబట్టి. ఏసుకు ఎందుకు పెడతారంటే ఏసుకు పవర్ లేదు కాబట్టి.
అంతేనా?
మరి ఇప్పుడు మీ నాన్న పేరేంటి?
మా నాన్న పేరు నరసింహ.
నువ్వు డౌటేనా? వాడికంటే డౌట్ 4 పేర్లు.
నరసింహులు.
నరసింహ
నరసింహులు కూతురు. రైట్. మీ నాన్న పేరేంటి?
వెంకటేష్ గురుగారు,
వెంకటేశ్వరుడు. ఓకే. మా నాన్న పేరు సత్యనారాయణ. మీ నాన్న పేరేంటి?
సాంబశివరావు
సాంబశివరావు. సాంబశివరావు గారు అబ్బాయి, వెంకటేశ్వరరావు గారు అబ్బాయి, సత్యనారాయణ గారు అబ్బాయి. మా నాన్న పేరు చెప్పి, మీ నాన్న పేరు నరసింహరావు చెప్పావు. మరి యేసు వాళ్ళ నాన్న ఎవరు?
ఏసు వాళ్ళ నాన్న ఏసే, ఏసు వాళ్ళ నాన్న ఏసే.
అంటే ఇప్పుడు యేసు వాళ్ళ అమ్మ ఎవరు?
మరి అమ్మ
మరియమ్మ. అంటే మరియమ్మకి ఎవరి వలన పుట్టాడు యేసు? డిసెంబర్ 25 పండుగ చేస్తారు కదా, ఎవరు పుట్టారని?
ఏసు పుట్టాడని
అదే ఎవరికి పుట్టాడు?
మరి అమ్మకు.
అది వాళ్ళ నాన్న పేరు?
వాళ్ళ నాన్న పేరు, వాళ్ళ నాన్న రూపం లేదు కదా,
నాన్న ఎవరో తెలియదు అంటావు, ఎవడు పుట్టాడో తెలియని
దేవుని స్వరూపంగా.
గురుగారు.
యేసు, అదేగా టైటిల్. పోన్లే అమ్మా, ఇగో తల్లి, నీకు ప్రసాదం ఇద్దాం అనుకున్నావు, పాపం నువ్వు తినవు కదా.
సార్ తిన్నాను సార్
పోన్లే అమ్మా, నువ్వు మంచిదానివి. చెప్పు గోవిందా.
నేను
అయితే ప్రైజ్ the lord, జై శ్రీరామ్.
ఆదివారం.
పోనీ మీ నాన్న పేరేంటి?
మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.